చిలకమ్మ చేపలు చేస్తున్నాను. ఎంత అనుకున్నావు ఇవి?
ఎంత?
ఇది ఎలారా చూడు. ముందు నేను పనికి వెళ్ళాను పైకి.
ఉమ్,
పైకి వెళ్తే చేపలు ఏమి లేవు ఇంట్లో, మరి కూర ఏమి లేదు అనేసి పైనుంచి కిటికీలోంచి కేకేసాను.
ఉమ్, ఉమ్,
కింద ఇస్త్రీ చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపలు ఎట్టించుకోమంది మీ ఆవిడని చెప్పేసి అనేసి ఎట్టుకోమంటే నాన్న అన్నాడంట, మాకెవరో పెట్టించుకోమంది అలాగా అలాగే అలాగని అన్నాడంట.
ఉమ్,
ఎవరో ఎవరో చూడండి ఎవరో చూడండి అంటే సరే గట్టిగా కేకలేస్తుంది చేపలు చేపలు అనేసి కిందకి వెళ్ళి వద్దామని వస్తే పెట్టించుకోవట్లేదు, అక్కడ కూర్చుని ఉంది. సరే అనేసి ఒక 50 రూపాయలు రొయ్యలు ఎట్టమన్నాను. అవి మళ్ళీ పండు కప్పలు అంట.
ఉమ్, ఉమ్.
పండు కప్పలు అయ్యయ్యో ఒకటే.
అయ్యి ఒకటేనా? ఈ పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి ఏంటి?
అదే దొంగ మొఖం మరి ఏంటనుకున్నావు. ఈ 100 రూపాయలు ఈ రెండుని 400 చెప్పింది.
అయ్యి బాబోయ్.
400 చెప్తే 80 రూపాయలకి అడిగాను.
అవును, నువ్వు పెట్టించుకున్నది ఒకటి, డాడీ ఇద్దరు ఒకటి కదా.
కాదు ఆవిడే మళ్ళీని ఇద్దరే కలిపిన ఆవిడే ఆవిడే.
ఉమ్,
రొయ్యలు అయిపోయినాయి అంట. రొయ్యలు అయిపోతే తిరిగి తిరిగి వచ్చి ఇంక ఈ చేపలు ఎట్టించేసుకోండి చేపలు ఎట్టించేసుకోండి చేపలు ఎట్టించేసుకోండి అని మళ్ళీ 3 100కి ఇచ్చేసింది.
300.
ఈ 2 100.
200. ఇవి ఎంత ఉన్నాయి? అయ్యి అంతే ఉన్నాయి ఇవన్నీ.
ఇంకా వెళ్ళిపోవడానికి ఏమి రొయ్యలు ఎక్కువగా ఉన్నాయి, రొయ్యలు అమ్మేసుకుంటే సరిపోను. నెత్తళ్ళు అడిగాను నేను, ఇన్ని మెత్తళ్ళు అన్నారు 50 రూపాయలకి ఇచ్చేయి అన్నాను.
ఉమ్, ఉమ్.
150 రూపాయలు నెత్తళ్ళు నేను ఇవ్వను అన్నది.
అయ్యి బాబోయ్.
సర్లే అయితే పోతే పోనేసి వదిలేసి నేను పైకి పోయాను.
ఉమ్.
ఇప్పుడు మంచిగా ఇచ్చేసా ఈమెకి, పైకి వెళ్ళిపోయాను. మళ్ళీ నేను వెళ్ళిపోయాక వచ్చి ఎట్టేసిందంట ఆ చేపలు. మొత్తం ఈ 250 రూపాయలు ఇలాగ
అబ్బబ్బా.
ఇవాళ.
నువ్వు పెట్టించుకున్నట్టు నాన్న తెలీదా మరి?
తెలుసు అక్కడ ఉన్నాడు. పీకేసిందంటే ఇంక ఇంటికి వెళ్ళిపోతానండి పెట్టించుకోండి పెట్టించుకోండి. మళ్ళీ రేపు నుంచి డైరెక్ట్గా వచ్చేద్దామని అనుకున్నాను.
మా అబ్బాయి వచ్చేస్తుంది. ఆవిడ ఈవిడ కలిసి వచ్చారంటే మళ్ళీ నీ పాత ఆవిడ అంటది, ఏ మానేశారా అంటది.
మానేసారా అంటే మరి మీరు రాలేదు కదా ఏం వండుకోమని పెట్టించుకున్నామని.
అలాగే అనుకోరు. మాడిపోదు మొఖం.
చేప చేయించుకో 100 రూపాయలకి చెప్పాడా నాన్న? 100 రూపాయలేనయ్యి ఉందన్నాడా? దారుణంగా చెప్పాడు. 50 రూపాయలు రైలు. ఇది ఒకటే పెద్దగా ఉంది ఇందులో, పెద్దమైన చిన్నయ్యే. అప్పుడంగానే చేసుకుంది 200.
గుచ్చుకుంటున్నాయి ముళ్ళు. కండెక్కు వచ్చేసింది. ఎంత కంటుంది. పులుసు రావడం చేదు కొట్టున్న రాత్రి ఇదిగో. బాబాయ్ దాకేంటి పిల్ల చేపలన్నీ అందులో వేసిన అంత నీ ఈగలు ఎక్కువైపోయినాయి, చిరాకు వస్తుంది. చేప చేపలని చెప్పాను.
ఏం చేస్తున్నాను? చేపలు తోముతున్నాను. ఇగో తలకాయలు తోకలు అంగో ఇవి ఫ్రై చేస్తాను. ఇగో ఇవి కాపాడుతున్నాయా? కాపాడుతున్నాయా? ఇగో మధ్యలోని ఘాట్లు ఎట్టాను, మసాలా ఇందులో దూరపమని. ఇవాళ చేయండి సుమా. ఇవాళ తలకాయలు ఎగిరే.
అబ్బాయి చేపల కూర.
అబ్బాయి ఆ టీచర్ అమ్మ కూరలు బయట పెట్టారు.
నేను తీసుకో.
చూసాను. ఫ్రై చేపలు ఇవి.
మరి గమ్మున వచ్చామంటే ఏం చెప్పండి మరి?
ఇవి మూడు ఫ్రై.
మూడేనా?
మూడే. నీకు లేదు, నీకు లేదు.
అది ఆ?
ఏ మన ముగ్గురికి మూడు.
ఆహా.
అక్కడ రెండు కదా.
ఫ్రై చేప తింటాను.
లేదు, నీకేమో చేపలు తిన్నా చిలకమ్మ, మా చిలకమ్మ అసలు చేస్తాను.
ఫ్రై ఫ్రై చేపలు తింటాను, కూర నేను చేపలు తిన్నాను.
లేదు లేదు, చేపలు అస్సలు తిందండి బాబు మా పిల్ల, నోట్లో పెట్టుకోదు.
ఏం అక్కర్లేదు నాకు.
అందుకే ఏమొస్తుంది.
చేప ఏమన్నా మహా అద్భుతమైంది, చికెన్ కన్నా మంచిది అది.
అవును, బాత్రూమ్కి వెళ్తుందా? నీళ్ళే కడుగుతాను.
పొడి పొడి కడిగేస్తాను.
కడిగేసాను ఇక. ఏది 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 పోయి ఏది?
చీ.
నాన్న పని చేయవలసింది, బేరపడవలసింది.
పోనీయా.
కొంచెం పొట్ల కడిగి తెస్తాను.